JayshankarBhupalapalli జిల్లా గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లిలో శ్రీ రామలింగేశ్వర అభయాంజనేయ స్వామి దేవాలయంలో త్రివర్ణ పతాక రూపంలో అలంకరించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దుబాయ్ వేదికగా జరగనున్న ICC Champions Trophy final మ్యాచ్లో న్యూజిలాండ్పై భారత్ జట్టు గెలవాలని ఆకాంక్షిస్తూ గ్రామస్తులు, యువకులు ప్రత్యేక పూజలు జరిపారు. న్యూజిలాండ్తో జరిగే పోరులో భారత్ భారీ విజయం సాధించి దేశ కీర్తి కిరీటంలో మైలురాయిని చేరాలని అన్నారు గ్రామస్తులు.
ఇండియా గెలవాలి, ఇండియా గెలవాలి, ఇండియా గెలవాలి, ఇండియా గెలవాలి. ఓం నమః శివాయ, ఇండియా గెలవాలి. నమః శివాయ, ఇండియా గెలవాలి.
పాదారవిందజో వేదాక్తలకమామి శతమానం భవతి శతాయు పురుషితేంద్రియాః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మరుతజేన వర్ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతి శత అగ్నేశస్విన్యశేమమరపచంద్రావతి మపచితిమిహావహ అయం వార్ధ పరమేక్షువరచ సమానాన. నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మన జయశంకర్ జిల్లా గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లి గ్రామంలో గల శ్రీరామలింగేశ్వర అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు స్వామివారికి త్రివర్ణ పతాక అలంకరణలో స్వామివారిని అలంకరించి స్వామివారికి విశేష పూజలు జరిపించడానికి కారణం, ఈరోజు మన భారత జట్టు ICC Champions Trophy 2025 న్యూజిలాండ్తో తలబడుతున్న సందర్భంగా ఈ రోజున మన యొక్క భారత జట్టు ఆ న్యూజిలాండ్తో తలపడి ఛాంపియన్షిప్ ట్రోఫీని గెలుపొందించి మన భారతదేశ ప్రజల కళ్ళల్లో ఆ సంతోషాన్ని చూడాలని స్వామివారిని ఆశిస్తూ ఎన్నో సాధించి మన భారతదేశానికి ముఖ్య పేరును తీసుకురావాలని ఆ యొక్క భారత జట్టును ఆశిస్తూ స్వామివారిని ఆశిస్తూ స్వామివారికి ఈరోజు విశేష పూజలు జరిపించడం జరిగింది. శ్రీమాత్రే నమః.